Audio Jungle.
Welcome to Waves Media Telugu. Srinivasa ITI mega job mela విజయవంతంగా నిర్వహించబడింది. ఈ మేళాలో వివిధ రంగాలకు చెందిన అనేక ప్రతిష్టాత్మక కంపెనీలు పాల్గొని యువతకు విలువైన ఉద్యోగ అవకాశాలు కల్పించాయి. విద్యార్థులు తమ నైపుణ్యాలను ప్రదర్శించి కంపెనీలతో ప్రత్యక్షంగా మాట్లాడే అవకాశం పొందారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులకు ఉపాధి అవకాశాలు మాత్రమే కాకుండా పరిశ్రమల అవసరాలు మరియు ఉద్యోగ మార్కెట్ పరిస్థితులపై అవగాహన పెరిగింది. మొత్తం మీద శ్రీనివాస ఐటిఐ మెగా జాబ్ మేళా ఒక స్ఫూర్తిదాయకమైన, ఉపయుక్తమైన మరియు విజయవంతమైన కార్యక్రమంగా నిలిచింది. ఈ మెగా జాబ్ మేళాలో సుమారుగా 10 కంపెనీల వారు క్యాంపస్ ట్రైన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ జాబ్ మేళాలకు 150 మంది విద్యార్థులు హాజరుపరచడం జరిగింది. వీరిలో 110 మంది విద్యార్థులు ప్రముఖ కంపెనీలకు సెలెక్ట్ అవ్వడం జరిగింది. కళాశాల ప్రిన్సిపల్ యడ్ల లక్ష్మణుడు సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఐటీఐ పాస్ అయిన విద్యార్థులకు వారి యొక్క ఐటీఐ సర్టిఫికెట్స్ను ప్రిన్సిపల్ మరియు కంపెనీల హెచ్ఆర్ టీం డిస్ట్రిబ్యూటర్ చేయడం జరిగింది. ఇదే విధంగా 2 నెలలకు ఒకసారి ప్రముఖ కంపెనీల వారిచే మెగా జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్క విద్యార్థి ఈ అవకాశమును సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు.
గౌరవనీయులైన మీడియా సోదరులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా వందన నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మీకు వందనాలు నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏంటంటే, మేము ఇది శ్రీనివాస ITI college, శ్రీనివాస ITI training centre. ఇది పెద్ద చెరువు ఇండస్ట్రియల్ ఎస్టేట్ నరసరావుపేటలో ఈ ఉన్నది. ఇది 1981లో ఈ కాలేజ్ అనేది ఎస్టాబ్లిష్ చేయటం అనేది జరిగింది. దగ్గర దగ్గర 44 సంవత్సరాల నుండి ఈ ఐటీఐ నుండి అనేక మంది బిడ్డలను, అనేక మంది పిల్లలను, అనేక మంది ట్రైనీస్ని ట్రైనింగ్ ఇస్తూ చక్కగా వాళ్ళని తర్ఫీదిస్తూ మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని మేము బయటికి పాస్ చేసి పంపించడం జరుగుతుంది. వాళ్ళకి మరి పాస్ అయిన తర్వాత వాళ్ళకి జీవనోపాధి కొరకు తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా వాళ్ళు చక్కగా ఏదైనా ఉద్యోగాలు వాళ్ళు చేయాలి అనే ఉద్దేశంతో మేము ఇక్కడ మా ఐటీఐ కాలేజీలో మరి వాళ్ళకి ఆ జాబ్ మేళా అనేది కండక్ట్ చేయటం అనేది జరుగుతుంది. ఈ జాబ్ మేళాలకు వచ్చేసరికి మరి ముందుగా ఐటీఐ పాస్ అవుట్ స్టూడెంట్స్కి కన్సాలిడేటెడ్ మెమోస్ అనేవి కాన్వకేషన్ నిర్వర్తించి ఆ సర్టిఫికేట్స్ డిస్ట్రిబ్యూట్ చేసాము. దాని తర్వాత జాబ్ మేళా అనేది డిఫరెంట్ సిటీస్ నుంచి, శ్రీ సిటీ నుండి, చెన్నై నుండి, బెంగళూరు నుండి, ఇక్కడ నుండి వాళ్ళు ఈ యొక్క ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడానికి, జాబ్ మేళాను కండక్ట్ చేయడానికి హెచ్ఆర్స్ వచ్చి ఉన్నారు. వాళ్ళు దగ్గర దగ్గర ఈ యొక్క